గైస్ మేము Shamirpet బయలుదేరుతుంటే మాకు శ్రీ ఆంజనేయం కనిపించిండు.
మంకీ హనుమాన్ కనిపించింది.
జై హనుమాన్ చెప్పండి.
జై హనుమాన్.
బాబాయ్ సదా బాబాయ్, మేము Shamirpet కి వెళ్తున్నాం. మా బాబాయ్ చూడండి ఎట్లా రెడీ. బాబాయ్ హాయ్ చెప్పు. చూడండి అందరు రెడీ అయిపోయినారు. దేవా హాయ్ చెప్పు.
హాయ్.
నిషు రెడీ అయిపోయింది. నిషు కూడా చూడండి. మేము అందరం ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది ఇదంతా.
నేను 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 హాయ్ హాయ్ ప్రేమ.
చూడండి మా అమ్మమ్మ కూడా హాయ్ హాయ్. ఇక ప్యాకింగ్ అంతా అయిపోయింది. లోపలికి చూపిస్తా వీళ్ళు ఏం చేస్తున్నారు. అత్త రెడీ అయిపోయినావా? అందరు రెడీ. పిన్ని రెడీ. వీళ్ళందరూ చూడ ఏం చేస్తున్నారు. మా పిన్ని ప్యాకింగ్ చేసేస్తుంది. ఎన్ని శారీస్ పెట్టుకుంటుంది. మాకు ఇంకా రెడీ అవుతుంది. మేము ఆల్వేస్ లేట్ పర్సన్, మేము late late first first ready అయిపోవాలి. ఇప్పుడు Shamirpet వెళ్తున్నాం మేము. అక్కడ వండుకొని తింటాం. అన్నీ తీసేసుకున్నాం. అన్నీ తీసేసుకున్నారా? కింద వ్యాన్ వచ్చిందంట.
పాపా పర్సు, పాపా వాచ్,
వాచ్ అత్తకి పెట్టారు.
పాప రెడీ కాలేదురా, రమ్మని పైకి.
పాపా ప్లీజ్.
ఓకే బాయ్ బాయ్, మేము తర్వాత మాట్లాడతాం. వచ్చేసింది. మేము ఇంకా కట్టమైసమ్మ టెంపుల్కి వెళ్ళిపోతున్నాం, Shamirpet. మా డాడీ చూడండి ఎట్లా తయారైందా డాడీ. మా పిన్ని చూడండి. హాయ్ దేవా.
హాయ్
మా బాబాయ్ రెడీ అయిపోయి.
హాయ్.
నిషు ఎక్కడున్నావా నిషు? హాయ్ అవ్వాన్స్. ఇంకా ఎంత టైం పట్టేటట్టుంది.
మీరు ఇద్దరు కూర్చోండి.
అందరైతే హాయ్ హాయ్ హాయ్.
హాయ్.
చలో
మా కొడుకు రావద్దా?
ఉదయం అమ్మ రావద్దా చెప్పండి.
హాయ్.
మేము అందరం వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఫుల్ తినేసి ఎంజాయ్ చేసేసి రావాలి.
అవన్నీ చెక్కినావా దేవా?
ఏమంటారు? నా ఏ మాజా తెచ్చి మాజా తీసేసుకోండి ఒక్కొక్కరు.
ఈ అటు ఇటు పగులుతుంది, ఎడబెట్టి చైర్ మీద పెట్టమంటే.
స్టార్ట్ అయిపో. ఈ పుంజు తీసుకుందామా? మా డాడీ వాళ్ళు అయితే కోడిని తీసుకోవడానికి వచ్చిండ్రు. ఇక కోడిలు గాయస్. అమ్మో పెద్ద కోడి. అమ్మో మా బాబాయ్ చూడండి ఎట్లా పట్టుకుంటుండు. అమ్మో బాబాయ్ భయం కాదా నీకు?
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అమ్మో పెద్ద కోడిలు ఉన్నాయి, నాకు భయం చాలా.
డాడీ నీకు భయం కాదా కోడిలంటే?
ఏం భయం లేదు, మంచిగా ఉంటాయి అవి.
అమ్మో, నాకు ఇష్టం లేని నాటుకోడి. ఇగో వీళ్ళు వచ్చిండ్రు. ఇగో ఏం చేయడానికి భయపడుతున్నారు పిల్లలు.
చూడు చూడు చూడు. రా, నేను ఉన్నాను కదా ఇక్కడ.
ఒకటే అంటుంది.
ఏ ఒక్కటి తీసుకుందాం.
అమ్మ చూడు, ఇట్లా చూడు అంతే. అగో
మరి రెండెందుకు వచ్చిన?
ఇట్లా పట్టుకోరా భయ్, ఏం కాదు. గట్ల కింద కాళ్ళని పట్టుకో, కాళ్ళని పట్టుకో.
ఏమన్నదా? అమ్మో నాకు భయం, నాకు భయం. చిక్కురు చిక్కురు చికిరి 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 చికిరి.
ఇట్లా పట్టుకో. ఏది రెండిట్లో ఏది, రెండిట్లో ఏది జోక్తి.
అమ్మే నాకైతే చాలా భయం గాయస్. మా మామే
అవాన్స్ అవాన్స్
వెళ్తున్నారు. నిషు ఏమైంది?
We are going to Shamirpet temple.
Yes Nishu.
ఎలా?
అవును
Hi.
మా అమ్మమ్మ చూడండి.
Katta Maisamma temple finally reached.
ఆడ మంచిగా అది Garden మీద రాసిండ్రా, మంచిగా రాసిండ్రు.
ఈ స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళాలి. ఆ రోజు మాత్రమే ఎక్స్పెన్సివ్ ఉంటాయి, ఈ రోజు ఇష్టం వచ్చినట్టు ఉన్నాయి. ఫైనల్
మేము ఇంట్లోనే కలిపి వచ్చినాం.
మేమైతే వచ్చేసినాం షామీర్పేటకి. ఇప్పుడు వండుకొని తినడమే ఉంది.
మీరు తెచ్చుకున్నారా కైటు?
ఇట్లా ఆపేసేసినాం. అవంశ్ అయితే ఏడ్చిండు ఇంతసేపు, ఎందుకంటే మాకు భయం వేస్తుంది, నాకు అవంశ్కి అందరికి. ఇప్పుడు కొంచెం వాటర్ దగ్గరికి వెళ్దాం అవంశ్, చూద్దాం ఫిషెస్ ఉన్నాయంట, చూద్దాం. ఇదంతా షామీర్పేట లేక్. నా నేనైతే ఫస్ట్ టైం రావడం. నువ్వు అవంశ్?
Second time.
అవునా? నేనైతే ఫస్ట్ టైం. ఓ అందరు కాళ్ళు పెట్టి దిగుతున్నారు.
మనం కూడా దిగుదాం గాయస్. ఫిష్ ఉందా బాబాయ్?
ఉన్నాయి పెద్ద పెద్ద రక్త పింజాలు ఉన్నాయి, రక్త పింజాలు.
నిషు ఏడుస్తుంది, భయం అవుతుంది అంట నిషుకి. అక్కడ ఒక అమ్మాయి ఇట్లా ఊగుతుంటే భయం, శిగం వస్తుంది.
షిగం వచ్చిందని చెప్పాలి అక్కడ అమ్మాయి కాదు.
కాలు పెట్టుదాం మనం కూడా.
చిన్న చిన్న ఫిష్.
ఇక్కడ అక్కడ పెట్టాలి కాలా, అక్కడ వాటర్
ఎల్లో కలర్ మాన మొత్తం ఇక్కడ.
ఆ పెద్దగా ఉందేమో.
స్టార్ట్ చేయండి. చాలు.
నాకొద్దు. Criss cross, I have ability
నేనే
కడుక్కున్నారా?
to take us off.
చేతులు కడుక్కున్నారా?
పడుకున్నారే దేవా అమ్మ తిను దేవా.
అమ్మ అక్కడ బోనం ఎందుకు ఎత్తుతుండ్రు
బోనం మీద అమ్మవారి గుడి.
అంటే
అమ్మమ్మ Shamirpet అంటే ఏంటి చెప్పు.
Shamirpet అంటే మన మైసమ్మ, కట్ట మైసమ్మ అంట. కట్ట మైసమ్మ
వాళ్ళు ఎందుకు అది ఎత్తుతుండ్రు? నాని వాళ్ళు ఎందుకు అది ఎత్తుతుండ్రు?
అమ్మవారి దగ్గరికి గుడికి పోతుంది.
అది అక్కడ కోసిస్తావా?
మేకను కోస్తారు, మేక.
వీళ్ళు కిటికీలో కూర్చొని ఒకటే
వాళ్ళు మేకను కోసుకొని వచ్చే వరకు ఇల్లు అన్నం వండేస్తుంది కదా. వచ్చినాక మేకను కటింగ్ చేసి
వాళ్ళు ఓ ప్రియా, వాళ్ళు ఇంట్లో ఉన్న సామాన్లు తెచ్చుకుని బట్టలు తెచ్చుకుని అన్నీ
ఇంట్లో ఉన్న సామాన్ తెచ్చుకున్నారు.
ఏ బుడ్డ పంది,
ఏ ఆ రాళ్ళు గిట్టు తెచ్చుకొని బీరోడుకోవాలి.
ఒడి అమ్మ పంది.
అరే వీళ్ళు ఎప్పటి నుంచి ఏమంటున్నారు?
అది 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 తీసుకో, పట్టుకో.
దా రండి, మీకేం చేపిస్తున్నాను చూపెట్టను. గాయస్ ఇక్కడ చికెన్ అవుతుంది చూడండి,
మళ్ళీ
నాటుకోడి చికెన్. వావ్, పొగొస్తుంది. లెగ్ పీస్ ఇగో చూడండి గాయస్. Wow, leg piece. మేము ఇప్పుడు మటన్ చికెన్, మటన్ నాటుకోడి చికెన్.
హాయ్ గాయ్స్, మేము ఈ చేపలు మాదే మేము పట్టుకుంటున్నాం.
ఆ చేపలు చెప్పారు. అదో చేప
చేప పట్టదు గాయ్స్,
పెద్దదా?
పెద్దదేమో గాయ్స్,
పెద్దది ఉండాలి, పెద్దది ఉండాలి.
పెద్దది guys.
I think so.
చూద్దామా Expectations.
ఇన్ని చేపలు పట్టండి, ఇగో కవర్లు ఉన్నాయి.
రిమూవింగ్ రిమూవింగ్.
చూపెట్టన్నా.
పెద్దగా
ఆ, ఆ, చూపెట్టు. అయ్యో. ఏం పెద్దది, పెద్ద చేప. గాయ్స్, ఈ అన్న అయితే చేపలు పట్టిండు.
మీది వస్తే పైకి లేపవా?
లేదు, చిన్న చేపలు ఉన్నాయి. వావ్, ఇది తింటున్నాయి చేపలు. వావ్, కవర్లో నిండు ఉన్నాయి. ఏ చూపెట్టు, పెద్దది కాదు.
వావ్,
వావ్, ఎంత బాగుంది, పెద్ద చూపెట్టు. అంతే చాలు.
Shamirpet దగ్గర ఇదంతా బ్రిడ్జ్, బ్రిడ్జ్ కింద ఫ్రీ కుకింగ్ అన్నమాట ప్లేస్. సో ఇదిగోండి జనాలు చూడండి ఎలా ఉన్నారు. ఇదిగో వీడు మా బంట అంట, మా వంశ కూడా పెట్టాడు బంటే. Fishing fishing fishing, free cooking free cooking.
అర్థం చెప్పు, బేతం పట్టినా నా పనిలో నేనుంటే సుషి ఎట్లా గమ్మునుంటినా.
స్పీడ్ వేయద్దు, మెల్లగా వేయాలి.
పిన్ని మటన్ ఇంకెంతసేపు అవుతుంది పిన్ని?
Ten whistles కావాలి,
టెన్ మినిట్సా?
అర్ధ గంట.
ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే మటన్ అవుతుంది. బాబాయ్ అయితే చికెన్ చాలా టేస్ట్ చేస్తాడు, నాకు చాలా ఇష్టం మా బాబాయ్ చేసింది. వంటలల్లో ఫస్ట్ నంబర్ వన్.
ఆ, ఇప్పుడు తీ.
అరే
తాగేది పేరు మీ- పేరే ఒకటి ఊరొకటి అన్నట్టు
నువ్వు అట్లంటావు
బావాలు అలవాటు చేసింది.
అలా అన్న పడుతుంది.
అబ్బా, పడంగానే అవార్డు ఇస్తుంది. ఇదా
ఏమనేది డాడీ?
ఏ ఎక్కడికి వచ్చినాం పిల్లలు?
వాటర్ ఫాల్
కాదు, Shamirpet లేక్ ఇది. దేవా ఇటు చూడు, చెరువు.
మరి మీరే అన్నారు కదా వాటర్ ఫాల్.
అమ్మ అక్కడికి వెళ్దాం.
వావ్, చాలా బాగుంది వ్యూ. నీషు
మేమైతే రాయలు కొడుతున్నాం మనం.
ఏం చేస్తారు దేవా చెప్పండి ఇటు. దేవా ఏ రండి పిల్లలు, పిల్లలు రండి, మెల్లగా నిషు పడతావు. ఏ ఎక్కడికి వచ్చినాం, ఎక్కడికి వచ్చినాం అత్త?
ఏ మామే Shamirpet చెరువు.
వావ్, సన్సెట్ బాగుంది, చాలా బాగుంది ప్లేస్. డాడీని ఏమంటారు మీరు?
మస్తు ఎంజాయ్ చేస్తావు బాబా
మా డాడీ చూడండి గాయస్ అక్కడ కూర్చుండు. హాయ్, వ్లాగింగ్లో వ్లాగింగ్.
నిషు నిషు
ఏరి
ఏమన్
ఆగండి,
లేదు నాయనా, వేసుకో పెట్టుకుంటే
ఎంత ఫాస్ట్గా వచ్చిందండి మీరు. వీళ్ళు నువ్వు అడగలవా?
నేను థమ్స్అప్ తాగిన.
ఫోటో దిగుదాం గ్రూప్.
బంగారు తెలంగాణ.
ఎప్పుడన్నా
నేను కూడా జాయిన్ అవుతా.
సరిపోయిందా లైన్ మొత్తం మనకి?
చాలా బాగుంది ఈ వ్యూ కూడా, చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది.
చెరువు బాగుంది.
అక్కడ చెరువు ఉంది, చెరువు ఉంది.
సన్సెట్ సన్సెట్
నీ చేతి వావ్,
Wow, beautiful.
దేవాకి ఇంగ్లీష్ రాదు, నిన్న కూడా తెలుగులో పెట్టంటుండు. బ్యూటిఫుల్ అన్నారా నిషు? నో బ్యూటిఫుల్ అన్నా. ఓకే ఓకే, మంచిగా అయిందా పార్టీ షామీర్పేటది?
Sunset బాగుంది కదా.
విషయం నచ్చిందా నీకు? ఫుడ్ నచ్చిందా? ఏది నచ్చింది ఫుడ్?
రైస్
రైస్. నీకు?
I like
Which one, which curry?
mutton
బాబాయ్ నీకే కర్రీ నచ్చింది?
నాకా మందు.
నాటుకో.
డాడీ నీకు?
Mutton curry.
నీకు పిన్ని?
చికెన్ not
నాటు చికెనా నీకు?
raita raita
రైతా.
నాకు నాకు వంకాయ టమాటా.
నీకేమమ్మా? అయ్యో నీకు అత్త?
చికెన్.
నీకు మామయ్య?
అరే వంకాయ టమాటా ఎవరు
నాటుకోడి చికెన్.
నీకు దేవా ఏం నచ్చింది దేవా?
చేసేది అసలు?
chicken.
చికెనా?
నువ్వు ఎప్పుడు చేసినావు?
నాకేం నచ్చింది తెలుసా?
పొద్దున
పొద్దున్న చేసింది తెచ్చినావు.
White chicken నీకు కూడా నీకు కూడా
నీకు కూడా
నాకు వైట్ చికెన్.
నార్మల్ చికెన్.
నాకు కూడా వైట్ చికెన్.
నేను ఏంటో చేసినావేమో నేను అనుకుంటున్నా.
నువ్వు కూడా అసలు
అందరం వీడియో తీస్తున్నాం, ఫొటోస్ దిగుతున్నాం. బాగుంది ఇక్కడ,
పిల్లలు దిగి
చాలా బాగుంది. వీకెండ్స్లో మీరు కూడా ఇటు రండి.
నేను చిన్నప్పటి నుంచి వస్తా కదా, ఎప్పటి నుంచి రావాలనుకున్నా చిన్నప్పటి నుంచి. ఆ బస్సులో కిటికీల నుంచి చూస్తుండే ఇది.
నేను ఫస్ట్ టైం.
అరే అమ్మ, ఈ ఈ చెరువు వచ్చిందంటే హైదరాబాద్ వచ్చినట్టు.
చెరువు ఒకటి తెలుసా, అక్కడ అక్కడ కూర్చొని తాగుతాం తింటాం చేస్తాం కానీ ఇప్పుడు ఎక్కడ ఎప్పుడు రాలే ఇక్కడికి.
అవునా?
ఫస్ట్ టైం
ఆహా.
ఎన్నో ఎన్నో ఇయర్స్ నుంచి అసలు.
నేను ఇక్కడ రావడం ఫస్ట్.
అసలు మేము కూడా వచ్చి ఇరవై సంవత్సరాలు అయ్యే కానీ మనం కూడా మేము కూడా ఎప్పుడు రాలే.
ఇది వస్తే హైదరాబాద్ వచ్చినట్టంట.
ఆవు మళ్ళా.